అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో అతిపెద్ద విపత్తు, అలాగే దానితో పాటు అతిపెద్ద ఏడు ముఖ్యమైన గుడ్ న్యూస్లు అనేది వీళ్ళు వినబోతున్నారు. వాళ్ళ జీవితంలో అతిపెద్ద చేంజ్ అనేది రాబోతుంది. ఏంటి ఆ ఏడు పెద్ద గుడ్ న్యూస్లు, అలాగే ఏంటి ఆ విపత్తు అనేది ప్రతి ఒక్కటి కూడా ఈ రాశి కలిగిన వాళ్ళకు ఏ విధంగా జాతకం అనేది ఉండబోతుంది, ప్రతి ఒక్కటి క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దండి. అలాగే ఎంతమంది కుంభరాశి వారు ఉన్నారో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కూడా చేయండి. మీతో పాటుగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇక కుంభరాశి వారికి రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో జరగబోయే అతిపెద్ద విపత్తు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అంతేకాకుండా వీరికి అందబోయే గుడ్ న్యూస్లు ఏంటి అనేది కూడా చూద్దాం. ఎందుకంటే మీ చుట్టుపక్కల వాళ్ళు, నా వాళ్ళు అనుకునే వాళ్ళే మీకు ఎక్కువగా హాని అనేది కలిగిస్తూ ఉంటారు. వాళ్ళే ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రతి ఒక్క దుఃఖానికి, బాధకి వాళ్ళే కారణం అనేది కూడా అవుతారు. అయితే ఇక్కడ మీ రాశిలో చంద్రరాశి కల రాబోతుంది కాబట్టి ఇక్కడి నుంచి మీకు చాలా మంచి అనేది జరగబోతుంది. చాలా మంచి గుడ్ న్యూస్లు అనేవి కూడా మీరు వినబోతున్నారు. అయితే మీకు ఇప్పటిదాకా ఏవైతే కష్టాలు, బాధలు పడ్డారో వాటికి చెక్ పెట్టేయండి. ఎందుకు అంటారా? ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు మంచి రోజులు మొదలు కాబట్టి. మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు ఏ విషయమైనా సరే, ఎటువంటి మాటలైనా సరే మీతో అన్నా మీరు మాత్రం తొందరపడకండి. ఎందుకంటే ఇప్పుడున్న గ్రహాల పరిస్థితిని బట్టి మీరు చాలా తొందరగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ విషయాల్లోకి ఎంటర్ అనేది చాలా తొందరగా అయిపోయే గుణగణాలు అనేవి కనపడుతూ ఉన్నాయి. మీరు చేసిన పనులు వాటిని కూడా పక్కన పెట్టేసి మీరు వాళ్ళ విషయంలోకి ఎంటర్ అయి వాళ్ళకి పనులలో సహాయం చేయడం అనేది ఎక్కువగా చేస్తారు. అలా చేయడం వలన మీకు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు తినే అవకాశం అనేది ఉంటుంది. ఇక మీరు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటి ప్రతి ఒక్క విషయాలు చాలా మంచిగానే జరగబోతుంది. ఇలా మీరు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కానీ జనాల మధ్యలో కూర్చున్నప్పుడు ఏదైనా టాపిక్లో మాట్లాడేటప్పుడు కూడా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇలా ప్రతి ఒక్కటి మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం, అలాగే మీ జీవితంలో జరగబోయే ప్రతి ఒక్కదానికి చాలా క్లియర్గా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అయిపోతాయి. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇక ఎవరైతే కూడా ఇంకా ప్రేమలో పడలేదో అటువంటి వాళ్ళకి చాలా మంచి ఆప్షన్స్ అనేవి రాబోతున్నాయి. దానికి తోడు డబ్బుకు సంబంధించి ఇప్పటిదాకా మీరు పడిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా తొలగిపోబోతున్నాయి. ఎందుకు అంటే మీ రాశిలోకి చంద్రరాశి ప్రవేశించింది కాబట్టి ఆ కలయికతో మీరు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచి అనేది జరుగుతుంది. మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కొత్త అవకాశాలు కూడా వస్తాయి. ఆ కొత్త అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి దాని తర్వాత డబ్బు లేదు అని చెప్పేసి బాధపడకూడదు.
ప్రతి ఒక్క మనిషికి దగ్గర డబ్బు అనేది వస్తుంది, కానీ ఆ డబ్బు అనేది నిలకడగా ఉండదు. దానికి కారణం లక్ష్మీదేవి చాలా చంచల స్వభావంతో ఉంటుంది. తనకి నచ్చిన చోట తను స్థిరపడి ఉంటుంది. మనిషి మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు కూడా చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం ఎంతో నిర్లక్ష్యంగా ఉండి డబ్బులు కానీ ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ నిలకడగా ఉండదు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు అనేది జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టండి. ఇష్టం వచ్చినట్టు వ్యర్థ ఖర్చులు మాత్రం అసలు చేయొద్దు. ఇక చదువుకునే వాళ్ళకి చాలా మంచిగా ఇప్పుడు అవకాశాలు అనేవి ఉన్నాయి. ఎవరైతే హయ్యర్ స్టడీస్ చదువుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళందరికీ వాళ్ళు ఎలా అయితే కష్టపడ్డారో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఫలితం కూడా దక్కుతుంది. ఇక ఇప్పటిదాకా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకుని మీరు మీ మైండ్లో ఎంతైతే ఎక్కువగా స్ట్రగుల్ పడుతున్నారో, మీకు ఎంతైతే పీస్ ఆఫ్ మైండ్ కావాలి అనేది ఇప్పటివరకు లేదో, ఇక్కడి నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీకు పీస్ ఆఫ్ మైండ్ కూడా చాలా బాగా ఉంటుంది. మీకు ఏ విధంగా కూడా ఎటువంటి బాధలు అనేవి ఉండనే ఉండవు. చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని మీరు బాగా డీల్ చేస్తారు. అతి జాగ్రత్తగా మీరు తీసుకోవాల్సిన కొన్ని పనులు ఫస్ట్ మీరు కానీ గ్రూప్ డిస్కషన్లోకి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు మీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయండి. ఎందుకు అంటే గ్రూప్ డిస్కషన్లో ఖచ్చితంగా మాట మాట్లాడి మీరు అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి గ్రూప్ డిస్కషన్స్ని మాత్రం ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేయండి. ఇక మీకు ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరో కాదండి, మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే. ఆ ముగ్గురు శత్రువులు ఎవరు, అది కూడా వాళ్ళ పేర్లు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు తెలుసుకుందాం. అలాగే వాళ్ళు ఏ విధంగా మీ పనులు అనేవి చెడగొడుతున్నారు అది కూడా తెలుసుకుందాం. రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో మీకు ఎదురవబోయే విపత్తు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. దాని గురించి మీరు దిగులు చెందవలసినటువంటి అవసరం అసలు లేనే లేదు. నలభై ఎనిమిది రోజుల్లో శత్రు నష్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వాళ్ళు ఏ విధంగా మీరు గుర్తుపట్టగలుగుతారు, వాళ్ళ లక్షణాలు ఏంటి అంటే వాళ్ళు ఎక్కువ శాతం మీకు కీడు చేయడానికి కోరుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీకు ఏదో ఒకటి జరగాలని, మీరు చేసే పనులు అవ్వకుండా ఆగిపోవాలని చెప్పేసి వాళ్ళు ప్రార్థిస్తుంటారు. ఇక దానితో పాటు కొన్ని చిన్న చిన్న తంత్రమంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేక ఏ విధంగా మీ నుంచి ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళు ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు ఎక్కువ శాతం నిమ్మపండు లేదా పచ్చిమిర్చి ఇటువంటి వాటి మీద మంత్రించి మీ ఇంటి పక్కన మీ చుట్టుపక్కన వేస్తూ ఉంటారు. లేదు అంటే మీరు వెళ్ళే దారిలో మీకు ఎక్కడో చోట అది తగలాలి అని చెప్పేసి వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇటువంటి పనులు కూడా వాళ్ళు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. వాళ్ళు శాయశక్తుల ప్రయత్నం మీ మీద ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఆ సమయాన్ని వాళ్ళు మంచి పనులకు కేటాయించుకోవడం తక్కువగా చేసి మీ నాశనాన్ని కోరుతూ ఉంటారు. సో మీరు చాలాసార్లు ఇక నేను చాలా మంచి పని చేశాను, ఇక ఈ పని నాకు అయిపోతుంది అనుకునే సమయంలో కూడా చాలా పనులు మీకు ఆగిపోతూ ఉంటాయి.
దానికి కారణం ఇదే అన్నమాట. సో ఆ ముగ్గురు ఎవరు, అసలు వీరి పేర్లు దేనితో మొదలవుతాయి అంటే వాళ్ళ పేర్లు స్టార్ట్ అయ్యేది పిఆర్టీ. ఈ పేరుతో మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అలాగే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, లేదంటే మీ సహోద్యోగులు కావచ్చు, వాళ్ళని ఖచ్చితంగా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసేయండి. వారిని దూరం పెట్టండి. వాళ్ళకి మీ మనసులో ఎటువంటి విషయాన్ని కూడా చెప్పకండి. చెప్పకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారి నుంచి జాగ్రత్తగా ఉంటే చాలా వరకు మీకు మంచి అనేది ఉంటుంది. మీకు రాబోయే అతిపెద్ద ఏడు గుడ్ న్యూస్లు ఏంటి, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా చెడు అనేది కోరుకోకండి. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే విధంగా మనకు కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక కంప్లీట్గా దేవుడి మీద భారం అనేది పెట్టండి. ఆ దేవుడు మంచి అనేది చేస్తాడు కాబట్టి దేవుడి మీద నమ్మకం ఎప్పుడూ కూడా వదిలిపెట్టద్దు. ఇక ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంచిగా మంచి అవకాశాలు, అలాగే వాళ్ళ పేరు మీద మీరు తీసుకునే ఏ విషయమైనా సరే మీకు బాగా కలిసి వస్తుంది. బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్లో చాలా మంచి లాభాలే వస్తాయి. పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి చాలా మంచి సంబంధాలు అనేవి వస్తాయి. ఇక ఎవరైతే ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి ఫెసిలిటీస్ అనేవి జరుగుతాయి. దీనితో పాటు మీ హెల్త్ కూడా కాస్త కేర్ తీసుకోండి. ఇక మీరు అనవసరమైన వస్తువుల్ని కొనడం అనేది చేయకుండా డబ్బుని ఆదా చేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అలాగే కుంభరాశి వారికి రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో ఈ చెట్టు దగ్గర చాలా పెద్ద ఖజానా అనేది లభించబోతుంది. అపరధనవంతులు కాబోతున్నారు. వెంటనే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అయితే కుంభరాశి వారికి అదృష్టం ఏ విధంగా తలుపు తట్టబోతుంది, రాబోయే నలభై ఎనిమిది రోజుల్లో వారి యొక్క జీవితంలో జరగబోయే అద్భుతం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే ఏదైనా సాధించాలి అనే తపన కూడా ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరికి నిరంతరం ఉండడం కారణంగా సుఖజీవితానికి కూడా దూరమవుతారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. చేసిన ఇరవై దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో చాలా రహస్యంగా చేస్తారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మిథున రాశి వారు చెందిన స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఈ రాశి జాతకులకి రక్త సంబంధికుల వల్ల కూడా మోసం జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. మీ జీవితంలో రక్త సంబంధికుల వల్ల కూడా మీరు అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. వ్యాపార విషయంలో, ఉద్యోగాల విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఒక్కో సందర్భం ఏ విధంగా ఉంటుందంటే వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి కాబట్టి ఎవరి ముందు చేయి చాచే పరిస్థితి ఉండకూడదని మీరు ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. కానీ ఒకరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరిని నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారు.
ముఖ్యంగా మీరు ఎవరైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారో వారి వల్ల మీరు మోసపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇదివరకే మీ జీవితంలో ఇది జరిగి ఉండవచ్చు కూడా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే సంపూర్ణ అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల వల్ల మీ యొక్క జీవితం నాశనమైన సందర్భాలు కూడా ఉంటాయి. అయితే ప్రేమ వ్యవహారాల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యల సుడిగుండంలో మీరు చిక్కుకొని ఉండొచ్చు. అంటే అంతకుముందు మీ యొక్క జీవితానికి ఇప్పుడు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోవడం, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత మీరే వారిని వదులుకోవడం కావచ్చు, వారు మిమ్మల్ని వదిలిపెట్టడం కావచ్చు జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కూడా కుంభరాశి జాతకులకి అనేక రకాలుగా మానసిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రతి కుంభరాశి వారు ప్రేమ వ్యవహారాల్లో విఫలం అవుతారని చెప్పడం కాదండి. అంటే కొంతమంది జీవితాల్లో ఇలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మరికొంతమంది మాత్రం ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు తీసుకుని వెళ్తారు. వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. అలాగే మీ యొక్క సంతానం విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా ఉంటుంది. మీకు జాతకం ప్రకారం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సంతానం విషయంలో మీకు జాగ్రత్త అనేది చాలా అవసరం. వారి ఆరోగ్య విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తుల జీవితంలో చూసినట్లయితే కనుక మీరు ఇదివరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ సమస్యలకి పరిష్కారం దొరకక డబ్బు ఎక్కడి నుంచి రాక మీరు కనుక ఇబ్బందులు పడుతున్నట్లయితే మీకు ఈ సమయంలో భగవంతుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మీకు దేనికి ఢోకా ఉండదని చెప్పుకోవాలి. రాబోయే నలభై ఎనిమిది రోజులు అనేది మీ జీవితానికి చాలా కీలకమైన రోజులు. మీకు అదృష్టాన్ని పరీక్షించుకునే రోజులనే చెప్పుకోవాలి. మీరు అపర ధనవంతులు కావడానికి భగవంతుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు. ఎవరైతే ఈ వీడియోని చూస్తారో ఖచ్చితంగా ఈ పని చేయండి. ఆ భగవంతుడి తోడుతో పాటుగా మీరు ఆర్థికంగా ఎంతగానో పురోగతి సాధించగలుగుతారు. అయితే రావి చెట్టు గురించి, రావి చెట్టు మహిమ గురించి తెలియని ఏ వ్యక్తి కూడా ఉండరు. రావి చెట్టును మనం దేవతా వృక్షంగా భావిస్తూ ఉంటాం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపంగా కూడా రావి చెట్టును మనం భావిస్తూ ఉంటాం. అలాగే మహాశివుడికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి చెట్టు ఈ రావి చెట్టు. రావి చెట్టు యొక్క మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఒక్క చెట్టు దగ్గర మీకు ఖజానా దాగి ఉందని చెప్పుకోవాలి. ఖజానా అంటే డబ్బుల మూట కట్ట మీకు కనిపిస్తుందని కాదండి. మీరు చేసేటటువంటి ఒక చిన్న పని ద్వారా మీకు అపర ధనవంతులు కావడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. రావి చెట్టుకు ఉన్నటువంటి మహిమను ఒక్కసారి మనసులో తలుచుకుని మీరు శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని చక్కగా తలనుంటి స్నానం చేసి ఒక గ్లాసులో పాలు తీసుకుని వెళ్ళండి. పాలు తీసుకుని వెళ్ళి ఇంటికి దగ్గరలో కావచ్చు, ఆలయంలో కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ చెట్టు మొదట్లో పాలను పోసి కళ్ళు మూసుకుని సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, డబ్బు సమస్యల నుంచి మీకు విముక్తి కలగాలని, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతగా బాధపడుతున్నారో, ఒక తల్లికి ఒక తండ్రికి ఏ విధంగా అయితే మీరు కష్టాలు చెప్పుకుంటారో అదేవిధంగా మీరు మనసులో కష్టాలన్నీ కూడా చెప్పుకొని మీ కష్టాలు తీర్చమని ఆ భగవంతుడిని వేడుకొని నేతితో ఒక దీపాన్ని వెలిగించండి. అంటే చెట్టు మొదట్లో నేతితో ఒక దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించడానికి అవకాశ మార్గాలు తెరుచుకుంటాయి. అంతకు ముందు మీరు అవకాశాల కోసం ఎదురు చూశారు. ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వెతుక్కుంటూ వస్తాయి. అంతకుముందు మీరు ఏ ఆర్థిక సమస్యలతో బాధపడ్డారో ఆ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల, అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో ఊహించని లాభాలు దొరుకుతాయి. మీకు జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని మీరు ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే రావి చెట్టు అనేది మహిమాన్వితమైన వృక్షం. ఈ ఒక్క చిన్న పని అనేది మీ యొక్క జీవితంలో కీలకమైనది కాబట్టి ఆ రోజున ఈ చిన్న పని మీరు రావి చెట్టు దగ్గర చేశారంటే కోట్ల ఖజానా మీకోసం ఎదురు చూస్తుంది. ఆ ఖజానా తప్పకుండా పొందుకుంటారు, అపర ధనవంతులు అవుతారు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో పాటుగా దేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఆర్థికంగా పురోగతి కోసం వృత్తి ఉద్యోగాల్లో మీరు అనుకూల ఫలితాలు పొందడం కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అందుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.